TANDUR పట్టణం సమస్యలకు నిలయంగా మారిందని దస్తగిరిపేటకు చెందిన అమ్రేష్ తెలిపారు. TANDUR సమస్యలను వెంటనే పరిష్కరించాలని సీఎం కేసీఆర్ కు వినతి పత్రం ఇవ్వడానికి TANDUR నుంచి హైదరాబాద్ ప్రగతి భవన్ వరకు పాదయాత్ర చేసుకుంటూ బయలుదేరాడు. తాండూరులో ఉన్న సమస్యలను సీఎం కేసీఆర్ కు కలిసి వివరిస్తానని అమ్రేష్ తెలిపారు. తాండూరులో దుమ్ము ధూళితో ప్రజలు తీవ్ర అవస్థలు పడుతున్నారని అమ్రేష్ తెలిపాడు. అధికార పార్టీకి చెందిన ఎమ్మెల్యే రోహిత్ రెడ్డి ఉండి కూడా తాండూరుకు లాభం లేదన్నారు. TANDUR నియోజకవర్గం మొత్తం రోడ్లు అధ్వానంగా మారాయన్నారు. తాండూరుకు ఒక్క ప్రాజెక్ట్ కూడా తీసుకురాకపోవడం సిగ్గుచేటు అని అమ్రేష్ తెలిపాడు. అటు అమ్రేష్ పాదయాత్రకు కాంగ్రెస్ పార్టీ నాయకులు మద్దతు తెలిపారు.
కొంతమంది అడ్డుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇది సమాజం కాదని అడుగుతున్నా, చెప్తున్న వాళ్ళకు ఒక సమాజ ఆయన జాతీయ జెండా వేసుకొని పోతున్నాడు, ఏ పార్టీ జెండా కాదు, జాతీయ జెండా వేసుకొని పోతున్నాడు. అలాంటి సమాజ కార్యకర్త అడ్డు అడ్డుకుంటే సహించేది లేదు ఎవరైనా సరే. ఆయనని ఫోన్ చేసి బెదిరించడం ఎంతవరకు సమంజసం అని నేను అడుగుతున్నా. ఈరోజు దేశ స్వాతంత్రం ఇచ్చిండ్రు ఆయనకు, అలా సమాజ కార్యకర్త ఆయన పాదయాత్ర హక్కు మన భారత రాజ్యాంగం కల్పించింది కాబట్టి ఆయన ఏ చేస్తే అడ్డుకుంటే మాత్రం సహించేది లేదని చెప్పి తెలియజేస్తున్నా.
అంతారం గ్రామానికి దస్తగిరిపేట విలేజు. నేను ఇక్కడ TANDUR సమస్యల గురించి TANDUR నుంచి ప్రగతి భవన్ వరకు నేను పాదయాత్ర చేస్తున్నాను. కేసీఆర్ గారికి మెమోరాండం ఇవ్వడానికి. అంటే తాండూరులో సమస్యలు పొ- పొల్యూషన్ చాలా ఉంది. ఢిల్లీ ఢిల్లీ ఫస్ట్ ఢిల్లీ ఉండే, ఢిల్లీ తర్వాత TANDUR. TANDUR సమస్యల గురించి నిరు నిరుద్యోగులకు కూడా చాలా ఇబ్బంది ఉన్నారు. ఇంకోటి ప్రైవేట్ టీచర్స్, ప్రైవేట్ టీచర్లకు కూడా గవర్నమెంట్ ఆదుకోవాలి. మనకి శివసాగర్ ప్రాజెక్ట్ ఉంది యాలాల మండలంలో, అది కూడా పూర్తి ఇది చేయాలి. ఇంకోటి TANDUR రైల్వే రైల్వే గేటు ఉంది, రైల్వే పాత తాండూరుకి రైల్వే బ్రిడ్జ్ వేయాలి. దాని పరంగా దాని గురించి నేను ఇక్కడ TANDUR నుంచి పాదయాత్ర చేస్తున్నాను, అమ్మవారి కాళికాదేవి గుడి నుంచి.